Hi food lovers, welcome to kethineni kitchen. ఈరోజు మనం అవకాడోతో మనము గ్వాకామోలే అని ఒక ఐటెం చేస్తున్నాము. ఇందుకు గాను ఒక అవకాడో తీసుకున్నాము. ఆ అవకాడో నీట్గా క్లీన్ చేసుకున్న తర్వాత దాన్ని కట్ చేసుకుని దానిలో పేస్ట్ అంతా తీసి ఒక బౌల్ వేసుకుని మనం ఏదైతే ఇక్కడ చూపించిన విధంగా కొద్దిగా మింటు, అలాగే కొత్తిమీర, ఓ టమాటా, ఓ పుదీనా, అలాగే మనకి వచ్చి పెప్పర్ పౌడర్, సాల్ట్ తీసుకొని ఇలాగ ఒక పచ్చిమిర్చి తీసుకొని వీటన్నింటికి నీట్గా కడిగి కట్ చేసుకొని ఇందులో మనం ఏం చేస్తామంటే, అయితే అవకాడో ఉందో దాన్ని నిలువుగా కట్ చేసుకొని దాని ఉన్నటువంటి గింజ తీసి పడేసిన తర్వాత ఓ స్పూన్తో నీట్గా ఆవకాడోని ఒక రవ్వ కూడా లేకుండా మొత్తం గుజ్జును మొత్తం తీసి ఓ బౌల్లో వేసుకుంటాము. ఇక తరిగి పెట్టినటువంటి ఎర్రగడ్డలు, తరిగి పెట్టేటువంటి టమాటా, బాగా కడిగి ఆరబెట్టుకున్నటువంటి కొత్తిమీర, కొద్దిగా పుదీనా, అలాగే కట్ చేసి పెట్టేటువంటి ఓ పచ్చిమిర్చి మన ఇండియన్ స్టైల్లో ఉండడం కోసం ఇవన్నీ ఇందులో ఈ గుజ్జులో వేసి మిశ్రమాన్ని కలిపిన తర్వాత తగినంత ఉప్పు వేసి అలాగే కొద్దిగా కొద్దిగా మిరియాల పౌడర్ వేసి టేస్ట్ కోసము రెడీ చేసి పెడతాము. దాని తర్వాత నిమ్మకాయ పిండాలి. ఇవన్నీ మిక్స్ చేసుకున్న తర్వాత మనము బ్రెడ్తో కానీ ఇంతకుముందు చెప్పిన విధంగా చిప్స్తో కానీ తినచ్చు, అలాగే మనకి టోస్ట్తో తినచ్చు. ఈరోజు నేను టోస్ట్తో తినబోతున్నాను. టోస్ట్ అయితే మనకి ఆల్రెడీ క్రంచీగా ఉంటుంది, వేడి చేయాల్సిన అవసరం లేదు. ఫ్రెష్గా ఉండే టోస్ట్ తెచ్చుకుని ఆ టోస్ట్తో దీన్ని అద్దుకుంటూ తినడం అనమాట. ఎంజాయ్ చేయొచ్చు, బాగుంటుంది. ఇక్కడ ఎక్కువ అమెరికన్ కంట్రీస్లో ఉత్తర అమెరికా కానీ దక్షిణ అమెరికా కానీ మధ్య అమెరికాలో అటువంటి పుట్టటి ఐటమ్ ఇది అవకాడో అనేది బాగా ఇష్టంగా తింటారు. ప్రపంచం మొత్తం మీద కూడా తింటారు. కానీ ఇప్పుడిప్పుడు మన ఇండియాలో కూడా చాలామంది పండిస్తున్నారు, దీన్ని మార్కెట్లో కూడా సేల్ చేస్తున్నారు. కొద్దిగా కాస్ట్లీ ఉంటుంది, అయినా చాలా బాగుంటుంది. చూడండి, నిమ్మకాయ పిండినామంటే నిమ్మకాయ పిండితేనికి ఆ టేస్ట్ వస్తుంది. కొత్తిమీర నిమ్మకాయ వల్లే కొద్దిగా ఫ్లేవర్ వస్తుంది. మనం ఇండియన్ స్టైల్లో కొద్దిగా మనం పుదీనా కూడా వేసుకున్నాము. మీరు ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. మార్కెట్లో దొరుకుతున్న ఈ రోజుల్లో ఆర్డర్ పెట్టుకున్నా కూడా మీకు వస్తాయి. చూడండి, ఇలాగ మనం టోస్ట్ ఏదైతే ఉందో దాంతో కూడా ఈవినింగ్ స్నాక్స్ టైంలో కానీ లేదా బ్రేక్ఫాస్ట్ టైంలో కూడా మనం తినచ్చు. ఇలాగా ఓ 2 పీసులు తీసుకొని అందులో మధ్యలో ఆ స్టఫింగ్ పెట్టి తింటుంటే చాలా సూపర్ టేస్ట్, చాలా బాగుందండి. మీరు తప్పకుండా ట్రై చేయండి. హెల్తీ ఫుడ్ అన్ని ఈ వయసుల వరకు చాలా మంచిది. మీరు ట్రై చేయండి. ఎలా ఉందో చూసి నా వీడియో కామెంట్ చేయండి, ఫార్వర్డ్ చేయండి. Thank you very much.